రాజకీయాల్లో విచిత్రం ఏమిటంటే అవసరం ఎటైనా తిప్పుతుంది మలుపు అంటారు. కేంద్రమైన రాష్ట్ర ప్రభుత్వాలైనా ప్రభుత్వం ఏదైనా కావాల్సింది రాజకీయంగా మనగడ, రాజకీయంగా ఉపయోగం పరమైన పరిస్థితులే. దోస్తానా లేదంటే కలిసిన మిత్రులు లేకపోతే చెడిన మిత్రులు అనేది ఏమి ఉండదు. అవకాశం బాగుంటే మిత్రులు చెడుగుతారు, అవకాశం బాగాలేకపోతే చెడిపోయిన మిత్రులు, విరిగిపోయిన మిత్రులు మళ్ళీ అతుక్కుంటారు. ఈ రాజకీయంలో దేన్ని కూడా ఎక్స్పెక్ట్ చేసేదానికి వీల్లేదు. తాజాగా కేంద్రం తెలుగుదేశం పార్టీతో జతగట్టడం అంటే వాళ్లకు ఆయా ఈక్వేషన్స్ వల్ల ఆ నిర్ణయం తీసుకోవాల్సిన అవసరం వచ్చింది రెండు వేల ఇరవై నాలుగులో. తద్వారా chandrababu నాయుడు, pawankalyan, బీజేపీ ఒక్కటై jaganకు అపోజిట్లో నిలబడి గెలవడం సాధ్యమైంది. సరే, ఇదే ఫార్ములా ఎల్లప్పుడూ ఉంటుందా? ఇదే ఫార్ములాతో ముందుకు పోతే గెలుస్తుంటారా అంటే ఖచ్చితంగా కాదు. ఖచ్చితంగా సమయం చూసి కేంద్రం ఎవరినో ఒకరిని మెడబట్టుకొని గెంట వెన్న వేస్తుంది, లేదంటే తామకు తాము మెడలు పట్టుకొని గెంటేసుకున్నట్టుగా బయటకన్నా వెళ్ళిపోతారు. ఈ రెండిట్లలో ఏదన్నా ఒకటి రాబోయే కొద్ది రోజుల్లోనే జరుగుతుంది. ఎందుకు ఈ మాటలు అనాల్సిన పరిస్థితి వస్తుందంటే, కూటమి అంటే ఒక మూడు పార్టీలు ఒక్క దగ్గర నిలబడ్డ చోటే కూటమి. ఇది ఎక్కువ కాలం ఉండదు. కార్యకర్తలు ఉంటారు, మంచి వాళ్ళు ఉంటారు, మన వాళ్ళు ఉంటారు, పక్క వాళ్ళు ఉంటారు, ఎందరో ఉంటారు. వీళ్ళందరినీ కలుపుకొని పోవడం అంటే ఆశ ఆషామాషి విషయం కాదు. అందులో హైకమాండ్ ఢిల్లీ వేదికగా ఉన్న కేంద్రంలో ఉన్న ఎన్డీఏ సర్కార్ చాలా పెద్ద గవర్నమెంట్గా తాము ఎదగాలి, రాష్ట్ర వ్యాప్తంగా తమ పార్టీని విస్తరించుకునే ప్రయత్నం చేయాలంటే ఖచ్చితంగా ఇలాంటి కూటమిలో ఉంటే మాత్రం మొత్తానికే మోసం వస్తుంది. ఆయా అవకాశాలను బట్టి రాజకీయాల్లో కలవడం, పొత్తులకు పోవడం ఇది సర్వసాధారణమే. కానీ పొత్తులోనే ఏళ్లకేళ్ళు కొనసాగిన చరిత్ర ఎప్పుడు ఎక్కడ లేదు. ఈ andhra pradesh లో కూడా త్వరలోనే కూటమిలో ఒక పెద్ద చీలిక రాబోతుంది. మరి పవన్ కళ్యాణ్ను బీజేపీ తెర వెనకాల లాగేసేస్తుందా, లేదంటే బీజేపీ తమకు తాము కూటమి నుంచి బయటకు వైదొలుగుతుంటారా? సమాధానం చెప్పకుండా ఈసారి మౌనంగానే ఈ విడాకులు అనేది ఉంటాయి. గతం మాదిరిగా విమర్శలు చేసుకోవడం, తిట్టుకోవడం అయితే ఈసారి ఎక్స్పెక్ట్ చేయకూడదు అంటున్నారు రాజకీయ నిపుణులు. ఈసారి ఏం జరిగినా చాలా సైలెంట్గానే ఎందుకు వచ్చాము ఎందుకు పోయాం అన్నట్టే ఉంటుంది తప్ప ఒకరి మీద ఒకరు విమర్శలు చేసుకునే పరిస్థితి ఉండదు. తద్వారా వెరసి రాజకీయం పూర్తిగా కూడా ysrcpparty జగన్మోహన్ రెడ్డి గారి వైపు తిరుగుతోంది. jaganను కాదనుకొని కూటమితో జతగట్టిన ఇదే కేంద్రంలో ఉన్న ఎన్డీఏ సర్కార్ ఇప్పుడు ఉపరాష్ట్రపతిని ఎన్నుకునే సమయంలో మాత్రం స్వయంగా jagan మద్దతు కోసం రంగంలోకి దిగి ఫోన్లు చేసిందంటే అవసరం ఎటైనా తిప్పుతుందనేది ఇందుకే కదా. jagan మద్దతు కోరడం అంటే జగన్మోహన్ రెడ్డి గారు మేము పెట్టిన అభ్యర్థిని జగన్మోహన్ రెడ్డి గారు మేము పెట్టిన అభ్యర్థికి మీ మద్దతు తెలపండి అంటూ స్వయంగా రాధాకృష్ణను అభ్యర్థిగా పెడుతున్నామంటూ రాజ్నాథ్ సింగ్ లాంటి పెద్దవాళ్ళు jagan గారికి ఫోన్ చేసి మరి చెప్పడం అంటే జగన్మోహన్ రెడ్డి గారికి ప్రియారిటీ ఇచ్చినట్ట ఇవ్వనట్ట?
ఇది కూటమిలో ఇప్పుడు అజీర్ణంగా ఉంది, కూటమిలో జీర్ణించుకోలేని పరిస్థితి. ఇదే కాదు, రాబోయే రోజుల్లో ఇంకా జీర్ణించుకోలేని పరిస్థితులు చాలా వస్తాయి. ఓడిపోయిన jagan, పదకొండు సీట్లకే పరిమితమైన jagan అవసరం ఇప్పుడు వచ్చింది. చూసారా, ఇలా ఉంటుంది టైం రాజకీయంలో. ఎప్పుడు ఎలాంటి పరిణామాలైనా మారొచ్చు, చేంజ్ కావచ్చు. Hope for the best. Time వచ్చినప్పుడు మాత్రం గట్టిగా ఇచ్చి పడేయాలన్నది రాజకీయ తాజా వ్యాఖ్యలు.